Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కొన్ని మనకు ఆగస్టు నెలకు సంబంధించి పంపిణీ చేయబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి మనకు కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి కొందరు పెన్షన్లు తొలగిస్తున్నారు. సో ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేశాను. జస్ట్ ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్ ఉందా లేదా అనేది తెలుసుకోవాలంటే మీ యొక్క పెన్షన్ ఐడి కార్డులో పెన్షన్ ఐడి నెంబర్ అనేది ఉంటుందండి. సో దాన్ని ఎంటర్ చేసి మీరు తెలుసుకోవచ్చు. మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేట్లో ఉంటే కనుక మీ యొక్క పెన్షన్ యాక్టివేట్లో ఉన్నట్టు, ఒకవేళ ఇన్యాక్టివేట్లో ఉంటే కనుక ఏ కారణం చేత వాళ్ళు రద్దు చేశారో దానికి సంబంధించి కూడా రీజన్ అయితే ఇస్తారు. సో దాని ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఆగస్టు నెలలో ఏదైతే పెన్షన్లు పంపిణీ చేయబోతారో దానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక్కడ మనకు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ చదివి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి మనకేంటంటే గత నెలలో ఏ విధంగా మనకు ఇళ్ల దగ్గరికే వెళ్ళి పెన్షన్లు అందించారో గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు, అలానే మీకు కూడా ఈ పెన్షన్లు అనేవి అందించడం అయితే జరుగుతుందండి. అయితే ఈ పెన్షన్ అందించేటప్పుడు మీకు ఏంటంటే రెండు స్లిప్స్ అయితే ఇస్తారు. సో ఆ స్లిప్పులు అనేవి మీరు తీసుకుంటే ఒక స్లిప్ మీకు ఇస్తారు, ఒక స్లిప్ వాళ్ళు తీసుకుంటారు మీ దగ్గర సైన్ పెట్టించుకొని. సో ఈ విధంగా మీరు పెన్షన్ తీసుకున్నట్టుగా గవర్నమెంట్కి మనకి ఏంటంటే ఒక ప్రూఫ్ లాగా అయితే చూపించాల్సి అయితే ఉంటుంది సచివాలయ అధికారులు. సో ఈ విధంగా పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మనకు 2 రోజులు మాత్రమే మనకు పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుందండి. తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మనకు 5 రోజులు 6 రోజులకు పెన్షన్ అనేది తీరు. సో 2 రోజుల్లో మనకు పెన్షన్ పంపిణీ చేస్తారు. దూరాభారంలో ఎవరైనా ఉన్నా కానీ వెంటనే వచ్చి తీసుకోండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు కొందరి పెన్షన్లు అనేవి తొలగించారు. సో ఆ పెన్షన్లు ఉన్నాయా లేదని చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. సో ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. సో దాని ద్వారా మీరు క్లారిటీగా ఈజీగా తెలుసుకోవచ్చు మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా ఇన్యాక్టివేట్లో ఉందా అనేది. సో ఇదండి మనకు ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు 1వ తేదీన మనకు పెన్షన్ల పంపిణీ అనేది సో యథావిధిగా ఉంటుంది. మీ ఇళ్ల దగ్గరికే సచివాలయ అధికారులు వచ్చి పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. 2 రోజులు పంపిణీ చేస్తారు, తప్పనిసరిగా తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.